bhaddrahalam పట్టణంలో ఎన్టీఆర్ టీం అభిమాన సంఘం ఆధ్వర్యంలో హరిత టూరిజం హోటల్ నందు జూనియర్ ఎన్టీఆర్ క్యాలెండర్ ఆవిష్కరించిన S K Azeem, N T R team president Saikiran, secretary Manideep. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎవరైనా ప్రమాదంలో ఉన్న వ్యక్తులకు వెంటనే స్పందించి అభిమాన సంఘం తరఫున ఎంతో కొంత సాయం చేస్తామని, అదేవిధంగా రక్తదానం శిబిరాలు కూడా ఏర్పాటు చేసి ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీం సభ్యులు రాజా, కిరణ్, అనిల్, సాయి, ఉమ్మడి రాష్ట్ర ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, అన్న ఎన్టీఆర్ గారి వారసుడు, జూనియర్ ఎన్టీఆర్ గారి భద్రాచలం తారక్ టీం ఆధ్వర్యంలో భద్రాచలం డివిజన్, అదేవిధంగా పినపాక డివిజన్ ఫ్యాన్స్ అసోసియేషన్ అందరి తరపు అందరినీ ఇక్కడికి పిలిపించి భద్రాచలం తెలంగాణ టూరిజం దగ్గర నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్గా మేము సేవా కార్యక్రమాలు చేయడం కోసం గతంలో పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాయి, కానీ కొత్తగా కమిటీలు వేసి మరి పేద ప్రజలకు ఏమైనా విపత్తులు జరిగినప్పుడు ఏ ఫ్యాన్స్లో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా ఆర్థిక సాయం చేయడం కోసం మేము ముందుండాలని చెప్పేసి, ముఖ్యంగా బ్లడ్ డొనేట్ ఒక టీమ్గా ఏర్పడి ఒక గ్రూప్లో బ్లడ్ డొనేట్ చేయటం, ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేయటం కోసం భద్రాచలంలో నూతనంగా టీమ్ తారక్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేయించి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఆరు నెలల నుంచి. ముఖ్యంగా మా ఉద్దేశం కూడా అదే, తప్పకుండా ప్రజాసేవ కోసం ఎన్టీఆర్ అన్న కోసం మేము భద్రాచలమే కాకుండా ప్రతి చోట కూడా ఈ కమిటీలు వేస్తున్నారు, అసోసియేషన్ ఏర్పడుతుంది. గతంలో నందమూరి అభిమానులుగా ఉండేటోళ్ళు కాదు, ఇప్పుడు ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడిన సందర్భంలో మేము కూడా భద్రాచలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముందు ముందు kothagudem, palvoncha, MANUGURU, అశ్వారావుపేట ఈ రెండు ఈ రెండు మూడు నియోజకవర్గాలు కూడా కలిసి మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం కోసం ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నందమూరి ఎన్టీ రామారావు అన్న అభిమానులకి, భద్రాచలం నియోజకవర్గ ఎన్టీఆర్ అభిమానులకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి భద్రాచలం ఎన్టీఆర్ అభిమానులుగా గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇటీవల సాయి మణి అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలోని రిజిస్ట్రేషన్ చేయించడం కూడా జరిగింది. మరి రిజిస్ట్రేషన్ లేని సమయంలోనే ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇటీవల రిజిస్ట్రేషన్ చేయించాం కాబట్టి మరింత మంచి కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు తీసుకువెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సినిమాలు ఉన్నప్పుడు బ్యానర్లే కట్టడం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు అన్న పేరు మీద మంచి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఈ క్యాలెండర్ విషయంలోని ఎంతో చొరవ తీసుకున్న అధ్యక్ష కార్యదర్శులు సాయి మణికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అన్న పేరు మీద అజయ్ అన్న గారు చెప్పినట్టుగా ముందు ముందు బ్లడ్ కానీ ఈ అనే అనేక సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాము, ఆదర్శంగా నిలుస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి నూతన సంవత్సర సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.